నా పేరు దేశరాజు భారతీదేవి. నేను మా ఇంట్లో Vinayaka Chaviti వినాయకుడి హారతిస్తూ ఇలా ఈ పాట పాడుకుంటున్నాను.
హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, పశుపతి తనయుడా పరీక్షలు చాలురా, పశుపతి తనయుడా పరీక్షలు చాలురా. హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, పశుపతి తనయుడా పరీక్షలు వద్దయా. పలు రకాల పత్రులతో మరి మరీ కొలిచెదా, పలు రకాల పత్రులతో మరి మరీ కొలిచెదా, ఫల పుష్పాదులు ఏరి ఏరి తెచ్చితి నీ కోసం కూచితి, ఫల పుష్పాదులు ఏరి ఏరి తెచ్చితి నీ కోసం కూచితి. హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి. ముక్కంటే తనయుడా మొదట నీకు మ్రొక్కెదా, ముక్కంటే తనయుడా మొదట నీకు మ్రొక్కెదా, చిక్కులన్నీ తీర్చరా మా చిట్టి గణపతి, చిక్కులన్నీ తీర్చరా మా చిట్టి గణపతి. ఉండ్రాళ్ళు ఇష్టమని కష్టపడి చేసితే, ఆ, ఆ, ఉండ్రాళ్ళు ఇష్టమని కష్టపడి చేసితే, కరుణించరావయ్య గౌరీ పుత్రుడా, కరుణించరావయ్య గౌరీ పుత్రుడా. హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి. నిరతము నీ నామం స్మరించే వరమివ్వు, నిరతము నీ నామం స్మరించే వరమివ్వు, సకల లోకాలను చల్లగా కాపాడు, సకల లోకాలను చల్లగా కాపాడు. ఇంతకన్నా నిన్నేమి కోరనే కోరను, ఇంతకన్నా నిన్నేమి కోరనే కోరను. హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి, హారతి దిగు గణపతి అందుకో విఘ్నపతి.